మెదక్ మండలం మాచవరం గ్రామంలోని ఇటుక బట్టీలలో పనిచేస్తున్న కూలీలకు యజమాని నుంచి మెదక్ జిల్లా పోలీసులు విముక్తి కల్పించారు. ఇటుక బట్టీలు నిర్వహిస్తున్న లక్ష్మీనారాయణ తన ఇటుక బట్టీల్లో ఒరిస్సా నుంచి కార్మికులను తీసుకువచ్చి పని చేయించుకుని వేతనాలు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్న విషయం మెదక్ జిల్లా పోలీసుల దృష్టికి వెళ్లడంతో జోక్యం చేసుకుని వారికి విముక్తి కల్పించి వేతనాలు ఇప్పించారు. లేబర్కు డబ్బులు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్న లక్ష్మీనారాయణపై కేసు నమోదు చేసినట్లు ఉమ్మడి మెదక్ జిల్లా సిఐడి అడిషనల్ ఎస్పీ వెంకటేశ్వర్లు తెలిపారు. ఇతని దగ్గర పనిచేస్తున్నటువంటి ఒరిస్సా లేబర్ను సురక్షితంగా వారి రాష్ట్రాలకు తరలిస్తున్నట్లు ఆయన తెలిపారు.
వీళ్ళే విక్టిమ్స్. వీళ్ళని లక్ష్మీనారాయణ ఇటుక బట్టీల యందు ఈ ఒరిస్సాకు సంబంధించిన ఆరుగురు వర్కర్లని సరి అయిన డబ్బులు ఇవ్వకుండా, సరిగా ఇంటికి పంపకుండా వేధిస్తున్నారని చెప్పి కంప్లైంట్ రాగా, ఈ కంప్లైంట్ ఆధారంగా మా అడిషనల్ డీజీ గారు చెప్పినట్టు ఇక్కడికి రావడం జరిగింది. ఈ యొక్క ఇటుక బట్టి దగ్గర ఓనర్స్ని మరియు ఈ విక్టిమ్ను విచారించడం జరిగింది. దీనికి అనుబంధ సంస్థలైనటువంటి రెవెన్యూ మరియు చైల్డ్ వెల్ఫేర్, ఆ తర్వాత లేబర్ వాళ్ళను కూడా ఇది పిలిపించడం జరిగింది. పిలిపించిన తర్వాత వారిని విచారించిన తర్వాత వారి దగ్గర ఉన్న సమాచారం ప్రకారం వాళ్ళు మా పోలీస్ స్టేషన్ యందు దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఈ ఆ దరఖాస్తు అనుకూలంగా లేబర్ యాక్ట్ యందు మరియు మైగ్రేటెడ్ లేబర్ యాక్ట్ యందు, చైల్డ్ లేబర్ యాక్ట్ యందు కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. మైనర్స్ ఉన్న సందర్భాన చైల్డ్ వెల్ఫేర్ కమిషన్స్ కూడా వాళ్ళని ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అటువంటి మహేష్ భగవత్ గారు.